నవ్య అయితే ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఏమిటనుకుంటున్నారా? ఇది చూద్దాం ఏమొచ్చిందో. అమ్మ చాకువ్వా. ఇది నేను మీ సేవ ఇదే బుక్ చేసుకున్నానండి. ఇది పాప కోసం బుక్ చేశాను నేను. ఇది ఏమిటంటే చెప్తా ఓపెన్ చేసాక. ఇది మీషో నుంచి ఎందులోంచో ఆర్డర్ చేసి, నాకు ఇదేదో షాపింగ్ మాల్ చూస్తుంటే నాకు ఇది నచ్చి ఆర్డర్ చేశాను. మెయిన్ పాప వస్తుంది అనేసి ఆర్డర్ చేశాను. రేపొద్దున్న ఉపయోగపడుతుంది, నాకైనా ఉపయోగపడుతుంది, పాపకైనా ఉపయోగపడుతుంది అని. ఓపెన్ చేద్దాం. ఇప్పుడే చేస్తాడు లోకేష్, నేను చేసినప్పుడేమో ఎత్తడు. చూడండి, ఇది నేను తీసుకున్నాను. రేపు పొద్దున మీకు కూడా ఉపయోగపడుతుందేమో ఏంటో అన్నది కొద్దిగా నేను ఒక్కదాన్నే వీడియో తీస్తున్నానండి. పాప స్టాండ్ కొన్నది కానీ నేను యూజ్ చేయట్లేదు. పాప వచ్చినప్పుడు మళ్ళీ బాగా తెలుసుకొని యూజ్ చేయాలి. ఇది మీకు కూడా ఉపయోగపడుతుందేమో. నాకు చాలా ఇష్టపడింది, ఇది ఇష్టపడి తీసుకున్నాను నేను. మీకు ఇప్పటికైనా అర్థమయ్యి ఉంటుంది ఇది ఏంటో అని. చూసారా, ఇది ఒక పీస్ కొంటే ఇంకో పీస్ ఫ్రీ. ఒక పీస్ కొంటే వీళ్ళు ప్యాకింగ్ కూడా బాగా చేశారండి. ప్యాకింగ్ కూడా దిట్టంగా బాగా వచ్చింది. ఒక పీస్ కొన్నానండి నేను, ఇంకో పీస్ ఫ్రీ. ఇది ఏంటంటే పాప వచ్చినప్పుడు పచ్చళ్ళు, పొడులు ఏమైనా తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఒకసారి అది ట్యాగిల్ చేయడానికి ఉపయోగపడుతుంది అనేసి ఇలాగా 4 రకాలు ఒక సెట్లో పెట్టచ్చు. అక్కడికి వెళ్ళాక చిన్నదేదో కొనుక్కుని అందులో పట్టుకెళ్తుందని ఇలాగ నేను ఇది దీని రేట్ అంటే నాకు 230 అందులో ఉంది. కానీ ఇతను తెచ్చినందుకు ఇంకో 10 తీసుకున్నాడు. 240కి మనకి పర్వాలేదు కదండి. ఇలాగా 4 4 8 వచ్చాయి. మీకు ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ గొంటు గట్టిగా కొట్టండి. బెల్ గొంటు మటుకు కొట్టకపోతే నా వీడియోస్ మీకు రావు. Like, share, comment. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకు నచ్చింది, నచ్చి తీసుకున్నాను. అమ్మో నువ్వు వచ్చినప్పుడు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. బాయ్.
అన్నీ చూస్తారా?